ఇప్పుడు వచ్చిందిగా లోడు దన్న దన్న ఇచ్చేస్తురు, ప్రతి మంది గోదాంలో వేస్తురు, పోలీసు వాళ్ళు వచ్చి నడు నడు అని నెడతారు.
ఉమ్.
ఇక తట్టుకోలేక ఏం చేస్తాం, ఆకలికి దూపకి తట్టుకోలేక నా అయితే చేస్తే ఎంత చేయకుంటే ఎంత అని వెళ్ళిపోతున్నాం.
ఉమ్.
మళ్ళా నైట్ పండుకుంటే నిద్ర వస్తలేదు.
ఉమ్.
చేసిన చేత ఆగం అయిపోయా, చేయకున్నా బాగుండు, ఇట్లా అంటే చేయకపోదు అని అనిపిస్తాండే.
ఉమ్. ఉమ్.
ఆ అట్లా చెప్పుకోని పరిస్థితి ఇప్పుడు.
ఉమ్. బాధపడుతున్నారు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి మీరు.
ఆ బాధే బాధే.
ఆ? ఆ?
నిజమే, కాంగ్రెస్ మొదలారిపోను నిజమే.
ఆ.
మరే బస్సు ఫిరి అన్నాడు, ఒకటి ఆడోళ్ళను ఒప్పించిండు,
ఆ బస్ ఫ్రీ అన్నాడు.
ఆ?
ఓటేసిండు, ఆడోళ్ళను ఒప్పించి దేనికే చెప్పి ఒప్పించిండు ఆయన.
అంటే మీ గురించే కదా బస్సు బస్సు పెట్టింది.
బస్సు ఫిరి బస్సు ఫిరి అని అనగానే ఆగు కాదు, బస్సు ఫిరి అన్నాడు, నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఐదు వందలు ఇస్తా అని అన్నాడు, మీకు అన్ని చూసుకుంటా అని అన్నాడు.
ఆ.
అనగానే మొగలు ఆడోళ్ళను ఎదరగొట్టిరు.
ఇవన్నీ చేసిన నేను
ఎందుకంటే బస్సు ఫ్రీగా తిరగొచ్చు అనుకున్నారు, కానీ వెనక నుంచి మన జీవితం అర్థం చేసుకోలేదు.
ఇప్పుడు ఇవన్నీ చేసుకొచ్చినా ఇవన్నీ చేసినా మళ్ళీ గెలిపించేటట్టు ఉన్నారు జనాలు అంటుండు రేవంత్ రెడ్డి.
ఆ
జనాలు మళ్ళీ గెలిపించేటట్టు ఉన్నారు అంటుండు
ఆయననా ఇప్పుడు ఇంటి ఇంటికి మందు బస్తా పంపియను గెలిపిస్తాం. ఆ ఇంటి ఇంటికి మందు బస్తా పంపియమను పది సంవత్సరాలే లోటు లేకుండా బతికినాం మేము.
రేవంత్ రెడ్డి.
ఆ ఎవరు హాంలో?
ఎవరి హయాంలో?
టిఆర్ఎస్ హాంలో కేసీఆర్ ఉన్నప్పుడు మా సారు గొప్ప సారు పోయిండు. మేము అంత అడవి, ఇప్పుడు అడవిలా ఉన్న అడవి చూడరాదు చూపేటు అట్లా అడవి. ఆ ఏం చేయాలి చెప్పు, ఎంతకని చెప్పాలి. ఇప్పుడు ఇంటికాడ పిల్లలు ఉంటారు.
ఎందుకు కూడా కొట్టినట్టు మరి మీ సార్ని ఎందుకు కూడా కొట్టినట్టు?
ఆ ఇప్పుడు నీకు ఈ శ్వాస ఉన్నదనుకోచ్చినా, ఇప్పుడు నువ్వు ఏదో బాధపడతాను ఊరికొచ్చినావు, నీకు ఈ శ్వాస ఉంది, నాకు ఉన్నదనుకో, ఇళ్ళకు ఉండదా? బస్సులా తిరిగొచ్చి ఇరవై వందలు వస్తే తినవచ్చు అనుకున్నారు. వెనక ఇప్పుడు చూసుకున్నారా? చూసుకోలేదు.
ఇప్పుడు ఉన్నదివే ఉంచుకున్నదివే.
ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, కట్టుకున్నది పోయింది, కానకుంటే అయిపోయిండు అసలే. ఇప్పుడు అట్లా అయింది ఇప్పుడు. ఆ ఆ పాలిచ్చే బర్రె నమ్ముకొని
ఇక్కడ ఏంటి మీరు ఎక్కడ నుంచి
పాలిచ్చే పాలిచ్చే భార్య అని చెప్పి దున్నపోయింది తెచ్చినాం రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి. అట్లా
రేవంత్ రెడ్డిని తీసుకొచ్చా? ఎందుకే మంచిగా చేస్తలేడా పనులు?
ఏం చేస్తాడు వాని మొహంలో?
ఏమైంది అట్లా ముఖ్యమంత్రి అట్లా
ఏ ఈ అవస్థ ఏంది? పిల్ల మొగల అవస్థ ఇదేనా?
ముఖ్యమ ముఖ్యమంత్రి అట్లా తిట్టొచ్చా?
అట్లా కదండి, అట్లా తిట్టుడని మాట్లాడినావు. పిల్ల మొగలు ఇద్దరు పిల్ల మొగందిను ఆడదాని వ్యవస్థ ఇదేనా? మందు బస్తాల కోసం ఎకరన్నర పొలం ఇద్దరు కూర్చోవాలి పొద్దున్న దాకా. ఎనిమిది రోజులు సుమారు ఎనిమిది రోజులు.
అంటే ఎన్ని రోజులు అవుతుంది మీరు కూర్చోబట్టి? ఎనిమిది రోజులు.
శుక్రవారం రోజు అయిపోయింది, శుక్రవారం శుక్రవారం వచ్చింది ఎనిమిది రోజులు వాటికి.
ఓకే
అట్లా
ఓకే. సో ఇబ్బంది పడతా ఉన్నారు.
ఇబ్బందే మరి, ఇబ్బంది కాకపోతే ఉందండి. ఒక్కొక్క ఆడవాళ్ళు పొద్దున్న నుంచి అన్నం తెచ్చుకోకుండా అన్నం తినకుండా అట్టే ఉన్నారు.
మరి రేవంత్ రెడ్డి అంటుండు రైతు రాజ్యం తీసుకొచ్చాను నేను, రైతులు బాగున్నారు అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు.
ఏ ఆడు తీసుకొచ్చిండు? ఏం తీసుకొచ్చిండు? ఏం తీసుకొచ్చిండు చెప్పండి? ఏం తెచ్చిండు? ఏం తేలే. జీతం వదిలిపెట్టినా ఐదు వందలు పోయినాయి, ఇటు ఆమె ఐదు వందలు పోయినాయి, వెయ్యి రూపాయలు పోయింది. ఇంకేం తెచ్చిండు?